కావలిలో పోలీసులు ప్రజారక్షణ మరిచి అధికార పార్టీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి సేవకే పరిమితం కావడంతో అనేక దారుణాలు జరుగుతున్నాయని కావలి అఖిలపక్షం నాయకులు తెలిపారు. కావలిపట్టణం జర్నలిస్టు క్లబ్లో ఆదివారం మీడియాతో మాట్లాడారు. ముసునూరులో సురేష్ హత్య ఉదంతంపై కావలి అఖిలపక్షం నేతలు సంచలన వ్యాఖ్యలు చేశారు. అఖిలపక్షం నాయకులు కె భాస్కర్, కాంగ్రెస్ కావలి నియోజకవర్గం ఇన్ఛార్జి చింతాల వెంకట్రావు, సిపిఎం కావలి కార్యదర్శి పసుపులేటి పెంచలయ్య, రైతు సంఘం నాయకులు బలిజేపల్లి వెంకటేశ్వర్లు మాట్లాడారు. కావలి ఎంతో ప్రశాంతంగా ఉంటుందని, కానీ వైసీపీ అధికారంలోకి వచ్చాక అనేక దారుణాలు జరుగుతున్నాయని మండిపడ్డారు. హత్య చేసిన సుబ్బారెడ్డి, విజయరెడ్డి, హత్యకు గురైన సురేష్ల మధ్య వివాదం పరిష్కారంలో పోలీసులు పూర్తిగా విఫలమయ్యారని ఆరోపించారు. ప్రజా ఉద్యమాలు చేసేవారిపై క్షణాల్లో వాలే పోలీసులు ఇలాంటి వివాదాలు పరిష్కరించలేకపోయారా అని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ కావలి కార్యదర్శి నాగరాజు, జనసేన పట్టణ అధ్యక్షులు సాయి తదితరులు పాల్గొన్నారు.
గతం నుంచి కూడా చూస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మైనార్టీల మీద దాడులు, దళితుల మీద దాడులు, ప్రశ్నించిన వాళ్ళ మీద అణిచివేత అనేది కనపడతా ఉంది. మన నియోజకవర్గంలో సుమారు 4.5 సంవత్సరంలో చూస్తే అనేక మంది దళితుల మీద దాడులు, మహిళల మీద దాడులు, హత్యలు, ఇవన్నీ మన ఎమ్మెల్యేకి తెలియకుండానే జరిగాయనేది ప్రశ్నార్థకంగా ఉంది. పోలీసుల వైఫల్యం కూడా చాలా ఎక్కువ ఉంది. ఒక బాధితుడు వచ్చి మీకు చెప్పిన తర్వాత ప్రజాస్వామ్యం, ప్రజల సమస్యల మీద పోరాటం చేసే వాళ్ళ మీద నిమిషాల్లో వచ్చి మీరు అరెస్టులు చేయటం, లేకపోతే వాళ్ళని పంపించేయటం, ట్రాఫిక్ అంతరాయం, ప్రజలకు అంతరాయం. అంటే ప్రజల మీద అంత ప్రేమ మన ఉన్నటువంటి పోలీసులు కూడా ఒక బాధితుడు వచ్చిన తర్వాత కాలయాపన చేసి హత్య దాకా తీసుకొచ్చారంటే ఇది పోలీసుల వైఫల్యం కూడా ఎక్కువగా కనపడతా ఉంది. కొంతమంది పోలీసులు కూడా మన దీని ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకు ఇంత డిలే చేయాల్సి వచ్చింది? ఎమ్మెల్యే గారు కూడా పోలీసులకు చెప్పారనేది సమాచారం ఉంది, బాధితులు చెబుతున్నారు. కాబట్టి ఇది పరిష్కారం చేయలేక హత్యకు దారితీసిందంటే ఇది పోలీసు వైఫల్యం కూడా ఉంది. కాబట్టి పోలీసులు కూడా దీని ఒకసారి ప్రజలకి అండదా, ప్రజలకి ధైర్యం కల్పించాలా, ప్రజా సమస్యలు పరిష్కరించాలా, రక్షణ కల్పించాల్సినటువంటి పోలీసులు కూడా కావాలి. పోలీసులు మరి అధికార పార్టీకి జపం చేయటమే కానీ ప్రజలకు మేలు చేసేటువంటి పరిస్థితి కనపడట్లేదు. కాబట్టి ఇది పోలీసు వైఫల్యం కూడా ఉంది. ఖచ్చితంగా వీటన్నిటి మీద కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ వేదిక తరఫున ప్రజలతో పోరాటం చేసి వీటన్నిటికి కూడా ప్రజల ద్వారానే బుద్ధి చెబుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
ఈ రాష్ట్రము రావణ కాష్టంలా తయారైంది. అందుకు కావలి నియోజకవర్గం ఏం మినహాయింపేం కాదు. ఒక మందపాటి తేజ, ఒక కరుణాకర్, ఈరోజు సూర్యశెట్టి సురేష్ కుటుంబ సభ్యులు, సురేష్ ఇళ్ళలో బాడుకున్న బాడుగుదారులతో సహా అందరూ కత్తిపోట్లకు గురయ్యారు. దురదృష్టవశాత్తు ఒక మానవ మృగం పొడిచిన కత్తిపోట్లతోటి మరణించడం జరిగింది. ఈ కేసు గురించి పూర్వాపరాలు విచారిస్తే పంచాయతీ నిమిత్తం 3-4 రోజులు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఇరు పార్టీలు పంచాయతీలు జరిపి ఆ ఎమ్మెల్యే గారు ఏమి నిర్ణయించారో ఏమో ఎవరికి అర్థం కాని పరిస్థితి. దాని ముగింపు ఒక క్రిమినల్ ముగింపు, ఒక మానవ మృగం చేసే శాస్త్రాలకు సమానమైన ఈ కత్తితో దాడి, దాంట్లో మహిళలు పాల్గొనడం, ఆయుధాలు అందించడం, దీన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలో కూడా తెలియని పరిస్థితి. ఈ రకంగా మానవ మృగ అధికార పార్టీకి చెందిన మానవ మృగాలు విచ్చలవిడిగా స్వైర విహారం చేస్తుంటే మన గౌరవ శాసనసభ్యులు ఇప్పటి వరకు ఎన్ని సంఘటనలు జరిగినా ఈ సంఘటనలకి మా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏం సంబంధం లేదు, మా పార్టీలో ఉండే వాళ్ళందరూ పవిత్రుడు అని చెప్తున్నాడు ఆయన.
ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చినప్పుడు రాజకీయ కోణం అడ్డుపడిందా? లేదా పోలీసుల దగ్గరికి వెళ్ళినప్పుడు అవినీతి కోణం ఏమైనా అడ్డుపడిందా? మీరెవరు కూడా సకాలంలో ఆ సమస్యను పరిష్కరించలేకపోయారు. కాబట్టి సుబ్బారెడ్డి, విజయరెడ్డి అనే వాళ్ళు ఇద్దరు నేరస్తులుగా, ఒక హంతకులుగా తయారయ్యారు. సూర్యశెట్టి సురేష్ అనే ఒక వ్యక్తి హతుడుగా మారాడు. ఎవరైనా సరే కావలిలో పోలీసులు అనే వాళ్ళు చాలా నిజాయితీగా పనిచేయడానికి ఇక్కడ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు చాలా సఫిషియెంట్గా ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ. ఎటువంటి దొంగతనం జరిగినా ఏమి జరిగినా కొద్ది క్షణాల్లోనే అవి ఛేదించి ప్రజలకు రక్షణ కల్పించినటువంటి కావలి పోలీసులు ఎందుకు మరి ఇలా తయారయ్యారు? ఒక హత్య జరగడానికి కారకులుగా ఎందుకు మారుతున్నారని అంటే, ఎవరైనా సరే కావలి ఎమ్మెల్యే తన దోపిడీని ప్రశ్నించినా, తన అన్యాయాలను అక్రమాలను ప్రశ్నించినా వాళ్ళ మీద కక్ష తీర్చుకోవడానికి పోలీసులను ఉపయోగించాడు. మీరు ఏమైనా చేసుకోండి, ప్రజల నుంచి ఎంతైనా మీరు అవినీతికి పాల్పడండి, నేను భాస్కర్ని లోపలేయమంటే మీరు భాస్కర్ని లోపలేయాలి, నా గ్రావెల మీద ఎవరన్నా కనుక కరపత్రాలు పోస్టర్లు వేస్తే వాళ్ళని మీరు అక్రమ కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లు వేసి కొట్టాలి అని మీ తప్పులకి పోలీసులను వాడుకున్న తర్వాత పోలీసుల దగ్గరికి ఏ కేసు వెళ్ళినా వాళ్ళు అవినీతితోనే చూస్తారు తప్పితే కేసును పరిష్కరించాలని కోరుకోరు. ఈ మొత్తం ముసునూరు సంఘటనలో మీరు పరిష్కారానికి పంపినటువంటి పోలీసులు దీంట్లో అవినీతికి పాల్పడి వాళ్ళిద్దరిని హంతకులుగా మరొకరిని హతుడిగా మార్చారు. అందుకని ఈ మొత్తం కేసులో పోలీసు వ్యవస్థని అవినీతిపరం చేసి ప్రజలకు రక్షణ కల్పించాల్సినటువంటి పోలీసుని పూర్తిగా అవినీతి పరులు చేసి వాళ్ళకి ఏమాత్రం కూడా రక్షణ కల్పించలేనటువంటి ఒక వ్యవస్థగా తయారు చేసినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మొదటి నేరస్తుడైతే, బాధితుల దగ్గర ఇరువైపులా డబ్బులు తీసుకొని వాళ్ళ కేసు పరిష్కారం చేయకుండా నాంచుతూ నాంచుతూ ఇంకా డబ్బుల మీద ఆ వ్యామోహంతో వాళ్ళని పోలీస్ స్టేషన్ నుంచి తిప్పుకున్న తర్వాత మీ దగ్గర పరిష్కారం దొరకదనే వాళ్ళు విసిగిపోయారు. మన న్యాయం మనమే చేసుకోవాలి, మనం ఏదో ఒకటి చేయకపోతే వీళ్ళు ఇల్లు ఖాళీ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చలంచర్ల విజయరెడ్డి కానివ్వండి, సుబ్బారెడ్డి కానీ నేరస్తులుగా అయ్యారు.
దివిలో నిర్ణయం, భువిలో పరిణయం. కంచి కామాక్షి వారి Parinaya and festival celebrations December 14వ తేదీ నుండి క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1999 రూపాయలకే 2 కంచి కామాక్షి పరిణయ పట్టు చీరలు, 4999 రూపాయలకే 2 కాదంబరి పట్టు చీరలు. కంచి పట్టు చీరల సొసైటీ ధరలపై అప్ టు 30% తగ్గింపు. మీ ఇంట జరుగు శుభకార్యాలకు కావలసిన అన్ని రకాల పట్టు saris, catalogue saris, designer work saris, kurtis, dress materials, lehengas, western wear కొనుగోలుకు ఇదే సరియైన సమయం. ప్రతి కస్టమర్ అమూల్యం, ప్రతి వస్త్రం అపురూపం. కాంచీపురం కంచి కామాక్షి మహిళల ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.